Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఆఫర్లో ఉన్న పట్టు శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం షాప్కి డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి. చాలా గ్యాప్ వచ్చింది వీడియో.
అవును,
ఇవాళ వచ్చేప్పటికి పట్టు శారీస్ మేడం, ప్యూర్ ఐటమ్ అండి.
పట్టు కలెక్షన్. ఓకే
మన దగ్గర కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది, అందుకని ఆఫర్లో పెట్టిస్తున్నాము.
ఓకే
ఇది వచ్చేప్పటికి ఫ్రెష్ ఐటమ్ అండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి మిస్టేక్స్ ఏమి ఉండవు.
ఓకే
ఫ్రెష్ ఐటమ్స్ మాట. ఆఫర్లో ఉంది అన్ని కూడా ఐటమ్స్. మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే
ఏదైనా ఎక్స్చేంజ్ రిటర్న్ ఏది ఉండదండి. ఆన్లైన్ చూసే వాళ్ళు స్కిప్ చేసేస్తున్నారు. మనం చెప్పే వాయిస్ చాలా మంది వినట్లేదు. అది బాగా నోటీస్ చేయండి. No return, no exchange.
okay
అది ఫస్ట్ మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh అండి. వీడియో కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే
ఫస్ట్ ఐటమ్ అండి, పట్టునండి కంప్లీట్గా.
కంప్లీట్ పట్టునేనా సార్ ఈరోజు వీడియో? ఓకే, శ్రావణ మాసం కోసం ఇప్పుడే ఆఫర్స్ లో ఉన్నాయండి, చక్కగా తీసి పెట్టేసుకోండి.
ఇది శారీ వచ్చేప్పటికి ఇది శారీ వచ్చేప్పటికి పల్లో పాటు ఇది వస్తుంది madam.
Okay ఓకే,
all over sari ఇది. బ్లౌజ్ పార్ట్
మంచి బ్లూకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా వస్తుంది madam.
Okay, all over weaving design.
ఈ సెల్ఫ్ కూడా వీవింగ్ డిజైన్ ఉంటుంది మేడం ఇది శారీ అనేది.
అవును,
అది ఇది వచ్చేప్పటికి శారీ కాస్ట్ వచ్చి fifteen hundred rupees madam.
fifteen hundred only. Okay, border కూడా చూసారు కదండి, చాలా చాలా బాగుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. వీటిలో కలర్స్ అట్లా ఏమన్నా?
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, డిజైన్ మారిపోతుంది.
నెక్స్ట్ కలర్ డిజైన్ మారిపోతుంది మేడం.
ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఫెస్టివ్ సీజన్ కి తగ్గట్లు అన్ని కూడా మనకి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
పల్లో పార్ట్,
అలాగే పేస్టల్స్ లైక్ చేసే వాళ్ళకి కూడా ఉన్నాయండి మంచి కలర్స్.
బ్లౌజ్,
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్. ఓకే, బచ్చల పండు కలర్ అండి with leafy green combination. And border కూడా చూడొచ్చు, మనకి యూనిక్ గా ఇచ్చారు. సేమ్ ప్రైజెస్ సార్ ఇవన్నీ?
Same price madam, fifteen hundred rupees
Same price. Okay, only fifteen hundred rupees అండి. త్రీ అలా ఉంటాయి కదా సార్ ఇవి నార్మల్ గా అయితే?
మేడం. ఇవన్నీ టూ ఫైవ్ ప్లస్ ఉంటుందండి.
టూ ఫైవ్ ప్లస్ ఉంటుంది. ఓకే ఓకే, చిన్న చిన్న బుట్టి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి సెల్ఫ్ లో. అండ్ పళ్ళు వచ్చి మనకి చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బోర్డర్స్ కూడా మీకు మరీ పెద్ద బోర్డర్స్ కాదండి, మీడియం బోర్డర్స్ వస్తాయి.
వాళ్ళు బార్డర్ మీద కూడా మళ్ళీ వర్క్ చేయించుకునే విధంగా ఉండ అవకాశం ఉంటుంది మేడం.
అవును,
బార్డర్ ఇది కంప్లీట్గా ప్యూర్ పట్టేనండి.
ఓకే,
ఇది బ్లౌజ్ పార్ట్.
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, మీకు వీటిలో మంచి మంచి కలెక్షన్స్ బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. అలాగే ఇవే కాదండి, మనకి కాటన్ వెరైటీస్ కానీ హ్యాండ్లూమ్ వెరైటీస్, అలాగే పెట్టుబడులకు ఎలా కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. సిల్క్ శారీస్ కానీ డిజైనర్ శారీస్, ఫ్యాన్సీ అన్ని కలెక్షన్ ఉంటుందండి. అంటే కొంచెం పెద్ద బోర్డర్ లైక్ చేసే వాళ్ళకైతే ఈ శారీ చాలా బాగుంటుందండి. That budget లో ఉన్నాయండి ఇవన్నీ కూడా.
వాళ్ళు ఏదైనా చక్క పెట్టుబడికి కూడా తీసుకోవచ్చండి ఈ బడ్జెట్లో. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే మీకు ఫ్యాన్సీ శారీస్ ఉంటున్నాయండి ఇప్పుడు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా sir?
ఇది కూడా Fifteen hundred madam.
okay okay, ఇది పెద్ద బోర్డర్ వచ్చింది, బాగుంది.
ఇంతవరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం. దీని నెక్స్ట్ రేట్ వచ్చేసేపటికి మీకు టూ థౌజండ్ పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ డూపర్ ఉంది.
నెక్స్ట్ ఐటమ్ అండి,
మీరు ఆ బోర్డర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది అది ప్యూరా కాదా అని. మీరు బోర్డర్స్ చూసుకోవచ్చు.
పల్లో పార్ట్, బ్లౌజ్,
ఓకే, చాలా బాగుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది All over.
All over sari. Okay, మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి. కడి బోర్డర్ వస్తుంది, బోర్డర్ కూడా.
కలర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం, లక్స్ గ్రీన్ కలర్.
ఓకే, ఇప్పుడు చూపించేవన్నీ సేమ్ ప్రైసా sir?
అవన్నీ two thousand rupees madam ఇది.
Two thousand rupees. Shipping charges additional ఉంటాయండి.
పళ్ళ పార్ట్, శారీ వచ్చేప్పటికి మీకు ఇదిగోండి బ్లౌజ్, ఇది
ఓకే, మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఓకే, బ్రొకెటెడ్ లాగా వస్తుంది.
బ్రొకెటెడ్ లాగా వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం డిజైన్.
అండ్ శారీ ఓకే, క్రీపర్ design అండి ఆల్ ఓవర్ కూడా.
బార్డర్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుంది మేడం ఫినిషింగ్ అనేది.
బోర్డర్ కూడా పెద్ద బోర్డర్, డబుల్ సైడ్ బోర్డర్స్ ఉన్నాయి.
పెద్ద బార్డర్ వస్తుంది.
ఇదైతే ఇంకా హైలైట్ ఉందండి, ఇంకా చెప్పనవసరం లేదు. పేస్టల్ కాంబినేషన్ వస్తుంది, చక్కగా బోర్డర్ డార్క్ షేడ్ ఇచ్చారు, సిల్వర్ వీవింగ్ ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు పాట అండి ఇప్పుడు మనం చూసేది. అండ్ మీకు బోర్డర్ వచ్చి ఇలా పీకాక్ Design లో వస్తుంది.
బ్లౌజ్ ఇది madam.
ఓకే, చక్కగా ఎల్బో స్లీవ్స్ వర్క్ చేయించుకోవడానికి కూడా బాగుంటుందండి బ్లౌజ్. అండ్ శారీ మొత్తం సన్న బుటీ అండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, violet వస్తుందా sir?
Next collection violet colour madam, why వైలెట్కి parrot
violet. okay, combination కొత్తగా ఉందండి. ఓకే, కలర్ చూడండి ఎంత మంచి లుక్ ఉందో, ట్రెండీ కలర్ కాంబినేషన్ అండి.
పల్లో పాటు మేడం ఇది.
పళ్ళు కూడా చూడొచ్చు.
మీకు పల్లో కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది మేడం, చాలా స్మూత్ ఫినిషింగ్ అన్నమాట.
అవును, చాలా బాగుంది.
బ్లౌజ్
ఇవైతే మనం షోరూమ్స్ లో చూస్తే ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ తక్కువ అయితే అస్సలు ఉండవండి.
ఇది బ్లౌజ్ పార్ట్.
Blouse okay,
ఇది కట్చింగ్లో ఒక ఒక ట్వంటీ పాయింట్స్ అట్లా వస్తుందండి, అంతే, చిన్న పీస్.
ట్వంటీ పాయింట్స్, చిన్న పీసేనండి.
శారీ మొత్తం అలా.
ఓకే, ఇందులో అయితే అసలు పీకాక్ డిజైన్ ఎక్కడా లేదండి, మొత్తం ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ చేస్తారు.
ఇవన్నీ కూడా two thousand range అండి.
Two thousand rupees madam ఇవన్నీ కూడా.
ఇది మంచి గ్రీన్ కలర్ కి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. రాణి కూడా కదా, మజంతా పింక్ వస్తుంది, డార్క్ కలర్.
పళ్ళ part,
Okay
blouse plain blouse madam.
okay మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, కలెక్షన్ చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ చూడండి, మీకు ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది ఎంత సాఫ్ట్ ఫినిష్ ఉంది. ప్యూర్ అండి, ప్యూర్ పట్టు, ఇమిటేషన్ కాదు ఇవి. Only two thousand rupees, shipping charge additional అండి. మీరు ఫ్యాబ్రిక్ అది చూసుకోవాలి అంటే డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ.
ఇది పళ్ళ పార్ట్ మేడం. ఇది
ఓకే, పల్లూస్ కూడా lengthy pallus అండి చక్కగా.
blouse
Okay, and all over sari.
all over sari
Okay, violet కి పింక్ కాంబినేషన్.
ఇంతవరకు మేడం. దీని తర్వాత నెక్స్ట్ ప్రైస్ వచ్చేసి two five madam.
Two five. Okay, and next variety అండి, two thousand five hundred rupees అండి ఈ కలెక్షన్ వచ్చి.
మేడం ఇది పళ్ళ పార్ట్, ఇది
ఓకే, బ్రిక్ కలర్కి రాయల్ బ్లూ కలర్ అండి.
బ్లౌజ్ మేడం. ఇది
Okay, and all over sari.
sari మొత్తం ఇలా వస్తుంది.
Okay, బాగుంది. బోర్డర్ కూడా డబుల్ స్టెప్ బోర్డర్ అండి, చక్కగా కడి బోర్డర్ ఇచ్చి పైన మనకి క్రీపర్ డిజైన్ లాగా ఇచ్చారు.
నెక్స్ట్ కలర్, ఈ కలర్ చాలా బాగుంటుంది madam, grey colour.
Classy combination అండి. టెంపుల్స్ కలా వెళ్ళేటప్పుడు అయితే అసలు సూపర్ ఉంటుంది. అండ్ పళ్ళు.
పళ్ళ పార్ట్, బ్లౌజ్,
ఓకే ఓకే, ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు, కాంట్రాస్ట్ Matching blouses వస్తాయండి.
శారీ మొత్తం ఇట్లా all over.
Okay, all over sari. And next ఇంకొక మంచి కలర్ అండి, మంచి గ్రీన్ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చేసారు.
Red green combination madam. ఇది కాంబినేషన్ కూడా చాలా తక్కువ బయట.
ఈ కలర్ కి అవును చాలా మంది లైక్ చేస్తారు ఈ కలర్ కాంబినేషన్, ఎస్పెషల్ గా అడుగుతూ.
బార్డర్ కూడా కొంచెం బిగ్ బార్డర్ అన్నమాట, డబుల్ బార్డర్ వస్తుంది. పళ్ళ Part, blouse,
పళ్ళు. Okay okay,
sari మొత్తం ఇట్లా వస్తుంది All over.
all over sari. Two thousand five hundred rupees అండి.
Pink colour,
Next one pink అండి. పింక్ కి బ్లూ కలర్ కాంబినేషన్ బోర్డర్ వస్తుంది. అండ్ బోర్డర్ కూడా మనకి మ్యాంగో డిజైన్ ఇచ్చేస్తారు, మ్యాంగో అండ్ ఫ్లవర్ కాంబినేషన్ వస్తుంది.
పళ్ళ Part, blouse,
పళ్ళు. okay, blouse పళ్ళు కూడా క్రాస్ చెక్స్ ఇచ్చి ఇచ్చారండి.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే, సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, అలాగే గోల్డ్ జరీ వీవింగ్ రెండు ఉంటాయండి మీకు శారీలో. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి శారీ అండి.
క్రీమ్ వస్తుంది కదా సార్, ఆఫ్ వైట్ వస్తుంది.
Off white cream colour madam.
Off white with మనకి కంప్లీట్ కూడా గోల్డ్ జరీ వీవింగ్ అండి.
పళ్ళు కూడా ఫుల్ పెద్ద పళ్ళు, లెంత్ పళ్ళు వస్తుంది మేడం.
అవును, పళ్ళు కూడా మీకు డిజైన్ చూడండి ఎంత థిక్గా వచ్చిందో.
బ్లౌజ్
ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అండి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, చక్కగా మనకి డబుల్ పీకాక్స్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఇంకొక హైలైట్ శారీ అండి, సూపర్ డూపర్ ఉంది. మీకు శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. మీరు విజిట్ చేయగలిగితే ఖచ్చితంగా విజిట్ చేయండి. Orange orange with green combination.
orange with green madam. పల్లో part, blouse,
Okay, blouse. Okay, మంచి డార్క్ గ్రీన్ అండి, గ్రీన్ లో కూడా.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, మనకి ఇవన్నీ కూడా కంచిపట్టు శారీస్ వచ్చేస్తాయండి. కంప్లీట్ వీవింగ్స్ తో వస్తాయి, ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి.
ఇది ప్యూర్ కోటా టిష్యూ మేడం. ఇది ఇది యాక్చువల్గా ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి.
ఓకే,
మన ఆఫర్ ప్రైస్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తాం. ఇది eight hundred rupees pure item.
eight hundred. Okay,
ఇప్పుడు వచ్చేవన్నీ మిక్స్, ఇది ప్యూర్ ఐటమ్ అన్నమాట. మీకు షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే షాప్కి వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకి చూస్తే అర్థమైపోతుంది శారీ అనేది. అంటే వీడియోలో ఇది కలరు క్రీమ్ కలర్ కాబట్టి కొంచెం అటు ఇటుగా కనపడుతుంది, విడిగా రియల్గా చూస్తే అది కాస్ట్లీదే కాదా అనేది తెలిసిపోతుంది.
కానీ చాలా బాగుంది శారీ అయితే.
పీస్ చాలా బాగుంటుంది మేడం ఇది. ఇది కూడా పళ్ళు వచ్చేప్పటికి మీకు ఇట్లా డిజైన్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే
ఇది బ్లౌజ్ పార్ట్, ఇది ఇది పల్లో పార్ట్.
ఓకే, శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది కదా సార్?
లైట్ వెయిట్ మేడం, బరువు ఉండదు.
చాలా లైట్ వెయిట్ ఉంది,
ఇది పల్లో పార్ట్ మేడం. ఇది
చాలా బాగుందండి.
శారీ మొత్తం బార్డర్ అట్లా వస్తుంది.
మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా లేదు అంటే బ్రొకెట్ బ్లౌజ్ ఇదే డైరెక్ట్ వేసుకున్నా బాగుంటుంది.
బ్లౌజ్ ఇస్తే గోల్డ్ కలర్ బ్లౌజ్ ఇస్తారనమాట.
ఓకే ఓకే,
ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి మేడం. టూ డిజైన్స్ కూడా చూపిస్తాను.
వాషబుల్ అయినా సార్?
వాష్ చేసుకోవచ్చు madam.
Okay, eight hundred only.
Eight hundred rupees.
Fabric కూడా మనకి స్మూత్ ఉందండి, మీకు అంటే గుట్టగా ఎత్తుకోవడం అట్లా ఏమి ఉండదు. ఇది కూడా బాగుంది, కలర్ కూడా రేర్ కలర్స్ రెండు
మ్యారేజెస్ టైంలో చాలా ఉపయోగపడుతుంది శారీ, నైట్ ఈవినింగ్ ఫంక్షన్స్కి అయితే.
బాగుంటాయి. అవును, ఇప్పుడు మీకు ఎలాగో శ్రావణ మాసంలో కూడా చక్కగా టెంపుల్స్ కి అట్లా వెళ్తారు కదండి, అలా కూడా చాలా బాగుంటాయి.
మేడం ఇదిగోండి పల్లో పార్ట్, ఇది షార్ట్ పల్లో వస్తుంది.
ఓకే
శారీ మొత్తం కంప్లీట్ బుట్టా మేడం ఇది.
ఓకే, చిన్న చిన్న బుట్టి వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా మీకు లైట్ షైన్ ఉందండి, సో మంచి గ్రాండ్ లుక్ వస్తుంది.
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా కాస్ట్లీ బ్లౌజ్ మాట. ఓన్లీ బ్లౌజ్ ఒకటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉంటుంది ఇది.
అవును, ఇది ఎయిట్ హండ్రెడ్ అయినా సార్?
ఈ శారీ కూడా ఎయిట్ హండ్రెడ్ మేడం. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్.
ఓకే ఓకే, రెండిట్లో ఏదైనా మనకి ఎయిట్ హండ్రెడ్ లోనే వస్తాయి. ఇంక కలర్స్ అట్లా ఏమి ఉండవా? వీటి కలర్స్ ఏమి?
కలర్స్ ఏముండవు మేడం, సింగిల్ పీసెస్ మాట అవి.
కోలాటం అట్లా వాళ్ళకు కూడా చాలా బాగుంటాయండి ఈ టైప్ ఆఫ్ సారీస్.
ఇది కూడా అదే కాస్ట్కి ఇచ్చేస్తాం. ఇవన్నీ యాక్చువల్గా కాస్ట్లీ మేడం, ఇవన్నీ పీసెస్ కూడా.
మన దగ్గర సింగిల్స్గా ఉన్నాయని చెప్పని ఇట్లా రేట్ తగ్గించి పెట్టేస్తున్నాము.
ఓకే,
పల్లో షార్ట్ పల్లో వస్తుంది. ఇది కూడా బ్లౌజ్
blouse, contrast blouse. ఇది మనకి సిల్వర్ అలాగే గోల్డ్ జరీ రెండు వీవింగ్స్ అండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
సన్న బుటా వస్తుంది, డాలర్ బుటా వస్తుంది శారీలో, బాగుంది. ఈ త్రీలో ఏవైనా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి each sari.
Eight hundred rupees madam.
Okay
Next ఇంకో ఐటెం కూడా ఉందండి. ఐటమ్ అండి ఇది.
ఓకే
ఇది మేము ఉన్నది నిజంగా చెప్పేస్తున్నామండి, వీడియోలో స్కిప్ చేయకో చేయమాకండి ఎవరు కూడా. ఇది ఓల్డ్ ఐటమే, మన దగ్గర ఒక ఫైవ్ శారీస్ ఉన్నాయి, అందుకని రేట్ తగ్గించి ఇచ్చేస్తున్నాము.
ఓకే okay thousand rupees.
Thousand rupees madam. Work కూడా వస్తుంది. అది పల్లో రిచ్ పల్లో వస్తుంది, వర్క్ వస్తుంది మేడం.
పట్టు శారీ మీద వర్క్ వస్తుందండి, కంప్లీట్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, జరీ వర్క్ వస్తుంది.
అది ఇట్లా వెనక నెక్కి ఇట్లా వస్తుంది madam, just neck pattern వరకు వస్తుంది.
Okay, just neck pattern వరకు వస్తుంది, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుందండి.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అన్నమాట.
ఓకే
శారీకి వర్క్ వస్తుంది, కుచ్చిళ్ళ వరకు వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే, పళ్ళుకి కొంచెం హెవీగా వస్తుందండి మీకు.
ఇలా వస్తుంది మేడం.
ఓకే
ప్రతి శారీకి కూడా ఇట్లానే ఉంటుంది మేడం వర్క్. ఇవన్నీ ఓపెన్ చేయడం అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది ఫోల్డింగ్, అందుకని ఒకసారి మాత్రం ఓపెన్ చేశాను మీకు.
ఓకే,
ఇందులో ఇట్లానే stone work same
ఇలానే స్టోన్ వర్క్ ఉంటుందా sir? thousand rupees అండి శారీస్.
thousand rupees madam.
Green అండి, మనకి పళ్ళు కలర్ ఇంకా బ్లౌజ్ ఇచ్చేస్తారు.
పల్లో
Okay, and all over sari.
Sari ఇట్లా వస్తుంది,
ఓకే, మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ షేర్ చేయండి, కొంచెం కాల్స్ అవాయిడ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి.
పల్లో పాటు
ఓకే
శారీ ఇట్లా వస్తుంది.
okay, and next one అండి, హనీ కలరా sir?
Gold colour madam, ఇది గంధం కలరు, మెరూన్ పల్లో, పల్లో పాటు ఇది.
గోల్డ్ వస్తుంది with maroon combination. Okay, and sari. Okay
ఇంతవరకు థౌజండ్ రూపీస్ మేడం. ఇందులో ఫోర్ శారీస్ ఉన్నాయి టోటల్గా.
ఓకే,
ఇది వచ్చేసేపటికి fifteen hundred madam.
fifteen hundred వస్తుంది.
ఇది వచ్చేప్పటికి బ్రో బ్రొకేట్ వస్తుంది అన్నమాట శారీ,
ఓకే, శారీ మొత్తం బ్రోకెట్ design and work.
brocade వస్తుంది, బ్రొకేట్ మీద వర్క్ మళ్ళీ పల్లో పాటు
ఓకే ఓకే, ఈ ఒక్క శారీనే fifteen hundred.
Fifteen hundred madam.
Okay, all over design వచ్చి మనకి అడిషనల్ వర్క్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా పట్టు అండి, ఇక్కత్ పట్టు అంటారు. మన దగ్గర జస్ట్ టూ టూ శారీస్ ఉన్నాయి, రేట్ అందుకని తగ్గించి పెట్టాము. ఇది కూడా ఇది కూడా వచ్చేసి మీకు eleven hundred rupees madam.
ఓకే, Eleven hundred పడుతుంది.
ఇది పల్లో పాటు, ఇది
okay
blouse,
okay, contrast blouse అండి. వీటిలో చాలా క్వాలిటీస్ కూడా ఉంటాయండి, క్వాలిటీ అయితే మనకి బాగుంటుంది ఇది.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఇందులో ఇది ఒక డిజైన్ ఉంది మేడం. కలర్ ఇది ఎల్లో కలర్, ఇదేమో gold colour madam.
Okay, కొంచెం స్లైట్ వేరియేషన్ అండ్ డిజైన్ కూడా కొంచెం మారుతుందండి.
Little bit difference ఉంటుంది కాటు. ఇది వచ్చేటికి పళ్ళు రాణి కలర్ వస్తుంది మేడం, అదేమో బ్లూ కలర్ వస్తుంది, ఇది పింక్ కలర్ వస్తుంది.
ఓకే ఓకే, పింక్ కలర్ వస్తుంది.
రాణి పింక్ అండి, చాలా బాగుంది చూడండి.
Eleven hundred rupees madam ఇది కూడా.
Okay, blouse contrast, Light weight వస్తుందండి శారీ కూడా.
blouse.
చాలా అంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి.
ఇది కూడా అంతే మేడం, లెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా ఫుల్ Brocade వస్తుంది అన్నమాట.
Eleven hundred. Okay, all over full design వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత హెవీ పళ్ళు ఇచ్చారో. Okay, blouse violet violet colour.
blouse
Okay
sari మొత్తం ఇలా వస్తుంది madam.
okay full creeper design వచ్చేస్తుందండి శారీ మొత్తం కూడా. అండ్ బోర్డర్ లో మీనాకరీ వీవింగ్ హైలైట్ చేస్తారు. ఈ త్రీ శారీస్ ఏదైనా eleven hundred.
ఈ eleven hundred rupees madam.
Okay
ఈ వీడియోలో ఇంతవరకు మేడం. నెక్స్ట్ మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం మేడం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.